ఒకే పౌనఃపున్యం ద్వారా ఉత్పత్తి చేయబడ్డ ధ్వనిని ఏమంటారు? జవాబు సి టోన్. ఫెర్రస్ సల్ఫేట్ స్ఫటికల రసాయనిక సూత్రము ఏమిటి? జవాబు B F E S O four seven H two O. వస్తువు మీద ఏ పనీ చేయనప్పుడు అది స్థిర వేగంతో ప్రయాణిస్తుంది. జవాబు బి బలం. మెండలీవ్ ఆవర్తన పట్టికలో నికెల్ కంటే ముందు ఏది? జవాబు బి సిఓ. ఒక అణువు ఇథనాల్లో ఎన్ని హైడ్రోజన్ పరమాణువులు ఉన్నాయి? జవాబు ఏ ఆరు. గాలిలో ధ్వని యొక్క వేగం కంటే ఎక్కువ వేగంతో ప్రయాణించే వస్తువును దేనిగా చెబుతారు? జవాబు బి సూపర్సోనిక్. కండక్టర్ నిరోధకత దేనిపై ఆధారపడి ఉంటుంది? జవాబు డి పదార్థం. కేంద్రక బలాల సిద్ధాంతాన్ని ఎవరు కనుగొన్నారు? జవాబు సి హిడెకీ హుకావా. రిపబ్లిక్ ఆఫ్ సీషెల్స్ ఏ మహాసముద్రంలో ఉన్నాయి? జవాబు డి హిందూ మహాసముద్రం. ఓం అనేది దేని యొక్క ఎస్ఐ ప్రమాణం? జవాబు సి నిరోధకత. ఎవరిని ఐరిష్ ఛాన్సలర్ అంటారు? జవాబు డి ఒట్టో వాన్ బిస్మార్క్. ఏ సమూహంలో మొక్కలని సాధారణంగా ఆల్గే అని పిలుస్తారు? జవాబు డి థాలోపైటా. బలం ఈక్వల్ టు డాష్. జవాబు డి ద్రవ్యరాశి ఇంటూ త్వరణం. బాబర్ మొదటిసారిగా భారతదేశంపై దాడి చేసిన సంవత్సరం ఏమిటి?
జవాబు డి పదిహేను వందల పంతొమ్మిది. జైగోట్ అనే ఏకకణ నిర్మాణం ఏర్పర్చడం కోసం శుక్రకణాలు మరియు అండం సంయోగం చెందే ప్రక్రియ ఏమిటి? జవాబు ఏ ఫలదీకరణం. డాల్టన్ సిద్ధాంతానికి ఏ నియమం ఆధారం? జవాబు బి రసాయన సంయోగం. సిఏసిఎల్ టూ యొక్క యూనిట్ ద్రవ్యరాశి యొక్క సూత్రము ఏమిటి? జవాబు బి నూట పదకొండు యు. స్త్రీబీజ కణాలు లేక అండాలు ఎందులో తయారవుతాయి? జవాబు డి అండాశయం. భూమి మీద ఒక వస్తువు యొక్క బరువు చంద్రునిపై దాని బరువుకు ఎన్ని రెట్లు? జవాబు సి ఆరు. చంద్రగుప్తుని కుమారుడైన డాష్ మౌర్య సింహాసనాన్ని అధిరోహించిన రెండవ వారెవరు? జవాబు ఏ బిందుసారుడు.